Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము snacks recipe, పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఇలా sweet corn తీసుకొచ్చి పీసెస్ ఇలా దీంతో మనము snacks ప్రిపేర్ చేద్దాం. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
నేను sweet corn తీసుకున్నాను. ఇవి పచ్చివి. వీటిని గింజలు తీసేసుకొని కొంచెం వాటర్ కడిగేసేసి, కొంచెం వాటర్ వేసి, ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటాను. చాట్ చేసుకుందాము, sweet corn chaat. నేను స్వీట్ కార్న్ని ఇలా బాయిల్ చేసి పెట్టుకున్నాను సాల్ట్ వేసి. ఇప్పుడు దీనికి చాట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. మనము ఇప్పుడు దీనికి నూనె వేయకూడదు, కొంచెం బటర్ వేసుకోవాలి. నేను ఇలా వెన్నపూస ఇంట్లో చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం బటర్ తీసుకొని వేసుకుందాం. ఇలా కొంచెం బటర్ వేసుకుందాం. దీంట్లోనే ఇప్పుడు కార్న్ వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, బటర్ కరిగిపోయింది, ఇక్కడ ఉంది చూడండి. ఈ బటర్లోనే ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను, ఫ్రై అయితే బాగుంటాయని. ఈ కొంచెం వాటర్ అంతా ఇమిరిపోయే వరకు మనం ఫ్రై చేసుకుందాం. snack ఐటము ఇది ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు ఇష్టపడి తింటారు. మనకు టైం లేనప్పుడు ఇది ఈజీగా తొందరగా చేసుకోవచ్చు బాయిల్ చేసుకుంటే. ఇందులోకి ఇప్పుడు కొంచెము చాట్ మసాలా, సాల్ట్, ఆల్రెడీ మనం సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాము. కొంచెం సాల్ట్ వేసుకు, కొంచెం సాల్ట్, కొంచెం కారపొడి, కొంచెం మిరియాల పొడి వేసుకుందాం. వేసి మిక్స్ చేసుకుందాం. కారపొడి కారం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను. మీరు టేస్ట్ చూసుకొని ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, టమోటా వేసుకోవచ్చు. నేను ఆనియన్ వేసుకుంటాను. ఆనియన్ వేసుకున్నాను. అవి ఫ్రై అవ్వకూడదు, జస్ట్ బాగానే ఉండాలి. ఇలా కొత్తిమీర వేసేసి కలిపేసేసి ఆఫ్ చేసుకుందాం. అంతే, చాట్ రెడీ అయిపోయింది, sweet corn chaat. మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.